హలో అండి అందరికీ, నేను మీ నీలు. Welcome back to Mrs Nanda vlogs. ఈరోజు అయితే నేను బగారా రైస్ ఇంకా చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా 1 కిలో చికెన్ తీసుకునేసి బాగా వాష్ చేసుకోండి. సాల్ట్ ఇంకా నిమ్మరసం వేసుకుని పక్కన పెట్టుకోండి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్, ఇంకా 2 స్పూన్స్ వచ్చేసి కారము, ఒక హాఫ్ టీ స్పూను పసుపు, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఆయిల్, ఇవన్నీ వేసి చేత్తో బాగా నీట్గా స్కిన్కి పట్టే విధంగా, స్పైసెస్ స్కిన్కి పట్టాలండి, ఆ విధంగా కలుపుకొని ఒక 1 అవర్ లేక ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన సైడ్ పెట్టేసేయండి. ఆ లోపల మనం పేస్ట్ తయారు చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి నేనైతే కొన్ని సీడ్స్ అనేవి తీసుకుంటున్నాను. మీ దగ్గర సీడ్స్ లేకపోతే కొద్దిగా జీడిపప్పు ఉంటే కూడా వేసుకోవచ్చు. స్పైస్ అంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే 4 యాలకులు, అలాగే ఇలాచి, తర్వాత బిర్యానీ ఆకు, ఇవన్నీ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. అందుకే అలా యాడ్ చేస్తున్నాను. అలాగే గసగసాలు కూడా యాడ్ చేసుకోండి. అందులోకి మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేకపోతే ఎండి కొబ్బరి ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఎండి కొబ్బరి వేసుకున్నాను. అలాగే స్పైసీ కోసము దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర, అలాగే అందులోకి ధనియాలు కూడా కొన్ని వేసుకోండి. పౌడర్ కంటే ధనియాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత కడాయి పెట్టుకునేసి అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకునేసేయండి. వేసుకొని బిర్యానీ రెసిపీస్ ఉంటాయి కదా ఫ్లేవర్స్, అవి అన్నీ కూడా యాడ్ చేసుకుని పెట్టుకునేయచ్చు. అందులోకి 2 నుంచి 3 వరకు ఆనియన్స్ కట్ చేసుకొని ఈ విధంగా కలర్ కన్వర్ట్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 5 నుంచి 6 వరకు గ్రీన్ చిల్లీస్ మిడిల్లో కట్ చేసుకునేసి ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు, 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. అలాగే చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోండి. అది కొంచెము మరిగిన తర్వాత అందులోకి 1 లేదా 2 టమోటాలు వేసుకోండి, కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్. అలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి వదలాలండి. అప్పుడు నీట్గా మగ్గినట్లు అర్థము. మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్న, మిక్సీలో పేస్ట్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకొని యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకొని ఒక 2 నుంచి 3 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. అందులోకి మీరు ఏ బౌల్తో అయితే కొలత తీసుకున్నారో రైస్, అదే బౌల్తో వాటర్ అనేది డబుల్గా తీసుకోవచ్చు. నేనైతే దాంతో 2 బౌల్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, అందుకు 4 బౌల్స్ ఆఫ్ వాటర్ వేసానండి. అందులోకి సాల్ట్ టేస్ట్ చూసుకొని లాస్ట్లో సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకొని ప్లేట్ మూసేయాలి.
నీట్గా బాయిల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసేయండి. చూసారు కదా, ఈ విధంగా మరుగుతుంది లోపల వాటర్ అనేది. ఆ టైంలో మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. వాటరు దాంట్లో పడకుండా నీట్గా వాటర్ అంతా పక్కన తీసేసి రైస్ మాత్రమే యాడ్ చేసుకోండి. బాయిల్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే కింద మాడిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బాయిల్ అయిపోయింది. ఒక 5 మినిట్స్ అలా చూడండి, ఇంకొద్దిగా 2 are 3 minutes పెట్టానంటే రైస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చికెన్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం.